ఇటు చైనాతో మళ్ళీ కొత్త ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది, అంటే విడిపోయిన ఫ్రెండ్షిప్ మళ్ళీ స్టార్ట్ అయింది. ఇప్పుడు అసలు అమెరికా భారత్ పైన కోపంగా ఎందుకుంది? నిజమేదే, అమెరికన్ల కోణం నుంచి చూస్తే దాని వెనక ఉన్నది అహంకారం కాదు, తప్పుదారి పట్టిన రాజకీయాలు. అమెరికా సంతకం చేయమనింది, భారత్ ఎప్పటికీ చేయనని చెప్పింది. ఎందుకంటే ఇది కేవలం వ్యాపారం కాదు, ఇది దేశ స్వతంత్రానికి సంబంధించిన విషయం. ఈ జిఎం విత్తనాలు కేవలం విత్తనాలు కాదు, అవి సాఫ్ట్వేర్ పేటెంట్ పొందిన సాఫ్ట్వేర్ విత్తనం అన్నమాట. ఈ మన నైన్టీన్ సిక్స్టీస్లో అమెరికా ప్రపంచానికి గోధుమల్ని సరఫరా చేసేది. అప్పుడు అది ఏమిస్తోంది? వ్యాధులను తెచ్చిపెట్టే వ్యవస్థ. జిఎం మొక్కజొన్న, GM soya, GM canola, GM పత్తి, ఇవన్నీ రౌండ్ అప్ రెడీ పంటలు. ఈ రోజు అమెరికాలో నైంటీ ఫైవ్ పర్సెంట్ మొక్కజొన్న జిఎం పంటే, సోయా కూడా దాదాపు అలాంటిదే. మరి ఇవన్నీ ఎక్కడున్నాయబ్బా? బేబీ ఫుడ్స్లో, బెడ్స్లో, హాస్పిటల్ భోజనంలో. ఇకపోతే టీనేజర్లలో చూసుకుంటే డయాబెటీస్ అయితే చాలా ఇట్లా పెరిగిందనమాట. మీరు బతుకుతారు కానీ ఎల్లప్పుడూ మందులపైన ఆధారపడాలి. బిగ్ ఫుడ్ మిమ్మల్ని అనారోగ్యానికి గురి చేస్తుంది, బిగ్ ఫార్మా మిమ్మల్ని బతికిస్తుంది. ఇక్కడ విషయం ఏంటంటే ఈ మూడింటిల్లో మెయిన్ వాటాదారులు ఎవరో తెలుసా? Vanguard, BlackRock, State Street. భారత్ని అనారోగ్యానికి గురి చేయాలనే ఒక ప్రణాళిక. ఒకవేళ భారత్ సంతకం చేస్తే ఏమైతుంది? అసలు దీని వెనక ఉన్న విలన్లు ఎవరు? వ్యవసాయ రంగంలో, ఆహార రంగంలో, ఇంకపోతే ఫార్మా కంపెనీలు, ఇంకా ఇన్సూరెన్స్ రంగం. ఎవరున్నారంటే అతి ఖరీదైన పెట్టుబడిదారులు, అవే డాలర్లు. ఇకపోతే ఎవరైనా ఏమైనా అనుకుంటే అలానే అనుకునివ్వండి, ఎందుకంటే మనం వారి షరతులపైన సంతకం చేస్తే మనం కేవలం ఒక ఒప్పందాన్ని మాత్రమే కోల్పోము, మన కాళ్ళ కింద ఉన్న భూమిని కూడా కోల్పోతాం. సో ఇదైతే మీ అందరూ ఒక్కసారి ఆలోచించండి, భారత్ అమెరికా పెట్టిన షరతులకు ఒప్పుకోకపోవడం అన్నది కరెక్టా కాదా? నమస్తే ఫ్రెండ్స్, welcome to ఓం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి. అలాగే వీడియోలు చూస్తూ ఉండాలి, ఒక చిన్న లైక్ కొడుతూ ఉండాలి, అప్పుడే నాకు బోల్డ్ అని వీడియోలు చేయడానికి ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. అసలు ఒక వారం రోజులుగా చూస్తుంటే అబ్బా రకరకాల ఇంట్రెస్టింగ్ థింగ్స్ జరుగుతున్నాయి కదా. Geopolitics, America, India, China, అలాగే రష్యా. అండ్ మన మోదీ గారు వెళ్ళిపోయేసేసి హ్యాపీగా ఇటు చైనాతో మళ్ళీ కొత్త ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది, అంటే విడిపోయిన ఫ్రెండ్షిప్ మళ్ళీ స్టార్ట్ అయింది. అండ్ రష్యా, సో కలిసి ఉన్న వీడియోలు అయితే తెగ వైరల్ అవుతున్నాయి. అసలు అయితే ఇప్పుడు మన భారత్కి అమెరికాకి ఉన్న ఇష్యూ ఏంటి, అసలు ఎలా స్టార్ట్ అయింది, అండ్ చైనాతో మనకు దోస్తీ ఎందుకు, ఆ దోస్తి కానీ నమ్మొచ్చా నమ్మకూడదా, అసలు విషయం ఏంటన్నది ఇప్పుడు నేను జస్ట్ మీకు బ్రీఫ్గా ఈజీగా అర్థమయ్యేటట్లు చెప్తాను. ఒక్కసారి ఓపిక పెట్టి విని షేర్ కూడా చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's get into our topic. ఇప్పుడు అసలు అమెరికా భారత్ పైన కోపంగా ఎందుకుంది? నిజమేదే, అమెరికన్ల కోణం నుంచి చూస్తే దాని వెనక ఉన్నది అహంకారం కాదు, తప్పుదారి పట్టిన రాజకీయాలు. అక్కడ ఒక్క షరతు ఉంది, దాన్ని తాకడానికి కూడా భారత్ ఒప్పుకోలేదు. అందరూ అడుగుతారు ఆ షరతులను భారత్ ఎందుకు అంగీకరించట్లేదు, ట్రంప్ పదే పదే ఒత్తిడి తెస్తున్నాడు కదా, కానీ భారత్ ఎందుకు స్ట్రాంగ్గా ఉంది? ఇది చూడండి, భారత్ అమెరికా బిజినెస్ లక్ష్యం ఏంటో ఇప్పుడు నేను చెప్తాను. రెండు వేల ముప్పై నాటికల్లా ఫైవ్ హండ్రెడ్ బిలియన్స్ చేరుకోవాలనే కల బాగుంది కదా, కానీ ఆ కల వెనక ఒక షరతు ఉంది. ఈ జన్యుపరంగా మార్పు చేసిన జిఎం విత్తనాల పంటలు అనమాట. భారత్ వద్దు అనింది, అమెరికా సంతకం చేయమనింది. భారత్ ఎప్పటికీ చేయనని చెప్పింది. ఎందుకంటే ఇది కేవలం వ్యాపారం కాదు, ఇది దేశ స్వతంత్రానికి సంబంధించిన విషయం. ఈ జిఎం విత్తనాలు కేవలం విత్తనాలు కాదు, అవి సాఫ్ట్వేర్ పేటెంట్ పొందిన సాఫ్ట్వేర్ విత్తనం అన్నమాట. ఎలా ఉంటుందంటే, ఒక్కసారి విత్తండి, తర్వాత ఎల్లప్పుడూ డబ్బులు కడుతూ ఉండండి, మీ పంటలు ఇకపై మీవి కాదు, విత్తనాలకు యజమాని ఒక సంస్థ అవుతుంది. ఇంతకీ ఎవరా యజమాని అని మీరు నన్ను అడిగితే మన్సాంటో. అవును, అదే మన్సాంటో ఏజెంట్ ఆరెంజ్ తయారు చేసింది. ఇప్పుడు దాని పేరు బేయర్. విషం పేరు మారినా దాని ఇమేజ్ మాత్రం మారదనమాట. ఈ మన నైన్టీన్ సిక్స్టీస్లో అమెరికా ప్రపంచానికి గోధుమల్ని సరఫరా చేసేది. అప్పుడు అది ఏమిస్తోంది? వ్యాధులను తెచ్చిపెట్టే వ్యవస్థ. జిఎం మొక్కజొన్న, G M soya, G M canola, G M పత్తి, ఇవన్నీ రౌండ్ అప్ రెడీ పంటలు. అందువల్ల కలుపు మొక్కలు చచ్చిపోతాయి, కానీ పంటలు మాత్రం బతుకుతాయి. ఎందుకంటే అవి రసాయనికంగా నిరోధక శక్తిని కలిగి ఉంటాయన్నమాట. ఈరోజు అమెరికాలో నైంటీ ఫైవ్ పర్సెంట్ మొక్కజొన్న జిఎం పంటే, సోయా కూడా దాదాపు అలాంటిదే. మరివన్నీ ఎక్కడున్నాయబ్బా? బేబీ ఫుడ్స్లో, బెడ్స్లో, హాస్పిటల్ భోజనంలో. ఇకపోతే టీనేజర్లలో చూసుకుంటే డయాబెటీస్ అయితే చాలా ఇట్లా పెరిగిందనమాట. పీసీఓఎస్, సంతానలేమి, డిప్రెషన్, క్యాన్సర్, గుండె జబ్బులు, కాలేయం జబ్బులు, ఇవన్నీ యాదృచ్ఛికంగా జరిగాయా లేదా పర్యవసానమా? మరి వీటన్నింటికి వైద్యం ఏంటి? మందులు. అంతే కదా, మరి మందులు వాడాలి. ఏంటవి? స్టాటిన్స్, మెటఫార్మిన్, యాంటీ డిప్రెసెంట్స్, ఎస్ఎస్ఆర్ఐలు అనమాట. ఓజెంపిక్ ఇది వైద్యం కాదు, ఇది ఒక సబ్స్క్రిప్షన్. మీరు బతుకుతారు, కానీ ఎల్లప్పుడూ మందులపైన ఆధారపడాలి. బిగ్ ఫుడ్ మిమ్మల్ని అనారోగ్యానికి గురి చేస్తుంది, బిగ్ ఫార్మా మిమ్మల్ని బతికిస్తుంది, బిగ్ ఇన్సూరెన్స్ అన్నింటికీ మిమ్మల్ని డబ్బు కట్టేలా చేస్తుంది. మీరు ఆశ్చర్యపోనక్కర్లేదనమాట. ఇక్కడ విషయం ఏంటంటే ఈ మూడింటిల్లో మెయిన్ వాటాదారులు ఎవరో తెలుసా? Vanguard, BlackRock, State Street. వీళ్ళు ఒక రకమైన వాటిలో పెట్టుబడి పెడతారు. అంటే ఆహారము, మందులు, వార్తల వ్యాఖ్యానాలు. భారత్ వద్దు అనింది. తర్వాత అయితే ఏం జరిగింది? ట్రంప్ ట్వీట్లు, పాకిస్తాన్తో స్నేహపూర్వక సంబంధాలు, అలాగే పాశ్చాత్య మీడియా భారత్కి వ్యతిరేకంగా మారడం, ప్రతిపక్షాల గొంతు మోడీ విఫలమయ్యారు అని ఎందుకు చెప్తున్నారో ఇప్పుడు మీకు అర్థమైందా? ఎందుకంటే ఇది వ్యాపారం కాదు, భారత్ని అనారోగ్యానికి గురి చేయాలనే ఒక ప్రణాళిక. ఒకవేళ భారత్ సంతకం చేస్తే ఏమైతుంది? మన రైతులు, మన విత్తనాలు, మన నేల ఆత్మగౌరవాన్ని, ఇంకా మన భవిష్యత్తుని ఇదంతా ఒక వాణిజ్య ఒప్పందం కోసం అవసరమా? అసలు దీని వెనక ఉన్న విలన్లెవరు? వ్యవసాయ రంగంలో చూసుకుంటే బేయర్, మాన్సాంటో, ఏడిఎం, కార్గిల్. ఇక ఆహార రంగంలో నెస్లే, పెప్సికో, క్రాఫ్ట్. ఇంకపోతే ఫార్మా కంపెనీలు Pfizer, Johnson's and Johnson's, Merz, ఇంకా ఇన్సూరెన్స్ రంగం యునైటెడ్ హెల్త్. మరి వీటన్నింటి వెనక ఎవరున్నారు?
ఎవరున్నారంటే అతి ఖరీదైన పెట్టుబడిదారులు, అవే డాలర్లు. అదే భయంకరమైన ప్రణాళిక. అయితే ఇప్పటి నుంచి ఎవరినైనా అడిగితే మనం అమెరికా షరతులను అంగీకరించకపోతే ఏమైతుంది? వాళ్ళతో ఇలా చెప్పండి, మీ ఇంట్లో పిల్లలకు ఆహారం పెడతారా లేదా వారి ఫ్యాక్టరీలకు ఆహారం పెడతారా? ఇది అమెరికా వ్యతిరేకం కాదు, ఇది మన నేలకు అనుకూలం, సత్యానికి అనుకూలం, భవిష్యత్తుకి అనుకూలం. దీనివల్ల భారత్ ఎప్పుడు బలంగా ఉంటుంది. ఇకపోతే ఎవరైనా ఏమైనా అనుకుంటే అలానే అనుకునివ్వండి, ఎందుకంటే మనం వారి షరతులపైన సంతకం చేస్తే మనం కేవలం ఒక ఒప్పందాన్ని మాత్రమే కోల్పోము, మన కాళ్ళ కింద ఉన్న భూమిని కూడా కోల్పోతాము. సో ఇదైతే మీ అందరూ ఒక్కసారి ఆలోచించండి, భారత్ అమెరికా పెట్టిన షరతులకు ఒప్పుకోకపోవడం అన్నది కరెక్టా కాదా? ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేశాడు, టారిఫ్ ట్రంప్ అంకుల్ అనమాట. సో ఇది రైటా కాదా? మన నేలని, మన ఆరోగ్యాన్ని, మన జీవితాన్ని అమెరికా వాడి చేతిలో పెట్టి మనం అనారోగ్యం పాలవడం అవసరమా? గత వెయ్యి సంవత్సరాలుగా మనము ఎన్ని రకాలైనటువంటి వేధింపులు, వేదనలు చూసాము. ఇంకా బలైపోవడం అవసరమా కాదా అన్నది మీరు నాకు కామెంట్లో తెలియజేస్తే నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా బోల్డెన్ వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు నేను సైతం దేశం కోసం జై హింద్, జై భారత్.